మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళు వస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికి దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక కల కలొచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడొచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయాడు పాపం చేతులకి దెబ్బలు తగిలినాయి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటిని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏను వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కళ్ళలోకి వచ్చింది లారీ కళ్ళలోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నారు కొన్నారు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ ఎంత వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలా మందికి పాముల కల్లోకి వస్తుంటాయి అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటి అన్నిటిని కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాములు కళ్ళలోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి అని కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాముల కల్లోకి వచ్చినప్పుడు మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటి నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్టు లెక్క అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకు వస్తున్నాయి ప్రేమంలో పేగలోతులు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కళ్ళలోకి వస్తారు ఇది సహజమైంది కానీ ఈ ప్రియురు ప్రియులు ప్రియురాళ్ళు వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లనండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కల్లోకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్ ప్రపోషనల్ అని యూనివర్సరీ ప్రపోషనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సరీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటు కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం యూనివర్సిటీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కల్లోకి వస్తున్నారు కళకళలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కళ్ళకు వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళొస్తున్నట్టు వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్ళికూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి వచ్చావు అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఈ ఉమ్మెత్తి చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కల్లోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు కల్లోకి వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన తోరపు చుట్టాలు ఎవరో ఒకళ్ళు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది క్లాస్ రూము క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లో జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంకా పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం ట్రైన్ కల్లోకి అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీ అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని అన్నమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమీ ఉండదు అనమాట కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు వేసిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి తర్వాత ఈ యొక్క సాధువులకి దానం ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఈ ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం మిథున రాశి ముఖ్యంగా ఈ మదన రాశి కళల ప్రపంచం అనొచ్చు రంగుల ప్రపంచం అనొచ్చు మిథున రాశి వాళ్ళని వర్షాల వస్తున్నాయి అనుకోండి చిట్టపట్ట చినుకులే మీకు చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే అని మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగిపోతుంది మీ భర్త మిమ్మల్ని డార్జిలింగ్ తీసుకెళ్తాడు మీకు సింగపూర్ తీసుకెళ్తాడు మీరు ఏ కళ టెస్ట్ చేసుకోండి మీ ఆయన్ని ఇది కళ ఆ కళ రావాలా రాకపోతే బలవంతాన్ని రప్పించుకోండి ఆ కళని మీరు మిథున రాశి వాళ్ళు తర్వాత సినిమాకి వెళ్ళినట్టు కళ వచ్చిందనుకోండి ఇల్లు కొంటారు కాబట్టి మిథున రాశి వారికి గ్రహస్థ గ్రహస్థితులను కలిపి చెప్తున్నాను బ్లెండ్ చేస్తూ అసలు విదేశాలకు పంపించేటటువంటి గ్రహాలన్నీ కూడా అనుకూలమైపోయినాయి మీకు విదేశాల్లో జాబులు వచ్చేసినాయి తెలుసా మీకు వెళ్ళారు మిథున రాష్ట్ర వాళ్ళు ఆల్రెడీ వెళ్ళినటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ కొత్తగా వచ్చినాయి వాళ్ళందరికీ కూడా అంటే ఎంజాయ్ చేస్తున్నారు విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు తమ భర్తలను భార్యలోనో ఎవరైతే ఒకళ్ళు వెళ్తున్నారో విదేశాల నుంచి వాళ్ళకి రెండు నెలల వేసా మీద మూడు నెలల వేసాం మీద మొత్తం మీద వెళ్ళని తీసుకొస్తున్నారు మరి ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా ఆప్తులు దూరం అయిపోతారు నెగిటివ్ కూడా చెప్పాలి కదమ్మా మరి మీకు ఏమనుకోకండి ప్లీజ్ దయచేసి మిథున రాశి వాళ్ళకి కొంతమందికి ఎక్కువ ఎక్కువమ్మా ఆ బల్ప్ వల్ల ఏమవుతుందంటే మిత్రులు సోదరులు అందరూ వెళ్ళిపోతారు దయచేసి ఏమనుకోద్దమ్మా మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు అన్నీ చెప్పారు ఏమనుకోద్దమ్మా అంటారు మరి మేము తిడుతుంటే బాధపడుతున్నారు మీరు కాబట్టి చక్కగా మంచిగా యాటిట్యూడ్ చేంజ్ చేసుకోండి బ్రహ్మాండంగా మీకు మంచిగా అయిపోతారు ఇకపోతే ఇల్లులు కొంటారమ్మా ఆల్రెడీ మొగుడు దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ పెట్టేసి ఎక్కడ అక్కకిచ్చేస్తాడో ఎక్కడికి చెల్లెలకి ఇచ్చేస్తాడో అని కొనిపించేస్తారమ్మా మీరు ఆల్రెడీ ఒకటి రెండు మూడు ఇల్లులు మినిమం ఒక్కొక్క మిథున రాసి వాళ్ళు కొనిపించారు కావలసి చేసుకోండి ఏమన్నా మాకు రావట్లేదండి అంటే మీరు ఆ మాయితీ ధర్మాన్ని నమ్ముకున్నారు విధురనీతిని నమ్ముకున్నారు అటువంటి వాళ్ళ పరిస్థితి కొంచెం ఎప్పుడు ఇప్పుడు టెంపరీగా కష్టాల్లో ఉన్న తర్వాత పర్మనెంట్గా సూపర్బ్గా ఉంటుంది అండ్ రిటైర్ అయిపోయిన వాళ్ళు కొంతమంది నాకు కాల్ చేశారు ఒకళ్ళు ఇద్దరు అంటే నా ఏడు సంవత్సరాల సర్వీసులో వాళ్ళు ఏమంటారంటే ఏమండి మా వాళ్ళకేంటంటే నువ్వు కోటీశ్వరుడు ఆడి అడు రేపో మాపో చచ్చిపోవడానికి షాక్ దగ్గరికి వచ్చేస్తాడు వాడికి ఇంకా నాకు పెళ్ళి అవుతుంది అని ఒకడు అడుగుతాడు లేకపోతే నేను ఇల్లు కొంటానా అని ఒకడు అడుగుతాడు నాకే సలహాలు ఇవ్వాలని అంటాడు అరే తాతకి దగ్గర నేర్పితే ఎట్లా అమ్మ తాతకి ముందు వచ్చి కోతులు చిన్న చిన్న గంతులేస్తాయి ఎట్లా చెప్పు గురువులు సేవ చేసుకొని చేసుకొని పెరిగిన వాడిని కాబట్టి కాంటిన్యూస్ లెజెండ్స్ నా గురువులు తిన్నావా అందువలన మనం ఏం లేదు జస్ట్ నాకు ఫోన్ చేయాలని సరదాగా ఉందనుకోండి మళ్ళపూడి సత్యనారాయణ మూర్తని యూట్యూబ్ లో కొట్టండి ఆ తర్వాత అప్పుడు నాకు సలహాలు ఇద్దరు కానీ ఏమండి అంటది ఏంటో తెలుసా ఇది సింహం అంటుంది ఈ సింహాలు కళ్ళలోకి వచ్చినాయి అనుకోండి మీకు మీకు త్వరలో అద్భుతాలు జరగబోతున్నాయని అర్థం మీకు సింహం అరిపే తెలీదు జూ కెలరు మరి మనకి సలహాలు ఇవ్వాలంటే ఎట్లా అమ్మ అది అది ఈజీ అయ్యే పని కాదు కానీ ఎవరైతే కపట బ్రహ్మల కపట జ్యోతిష్కాల కపట మంత్రగాళ్ళు ఉన్నారో వాళ్ళకి ట్రై చేయండి ఇక్కడ మిదున్న రాశి వాళ్ళకి ఇంకేం కావాలి చెప్పండి మీ పిల్లల్ని కొత్త కాలేజీల్లో జాయిన్ చేస్తారు ఫీజులు ఎక్కువ కడతారు ఎంపీసీ తీసుకుంటారంటే బైపీసీలో డబ్బులు ఎక్కువ వస్తాయి ఎంబీబీఎస్లో డాక్టర్ సీట్లు చదివిస్తే బాగుంటుందని ఎవడో పనికి మన వాళ్ళు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు మాస్టర్లు ఎవరు కదా సలహాలు ఎవరున్నా బయట వాళ్ళని అడుగుతారు వాళ్ళు సలహాలు ఇస్తారు బైపీసీల్లో జరిపించుకుంటారు అటు ఎంబీబీఎస్ సీటు పోతే ఇటు ఇటు మామూలుగా ఇంజనీరింగ్ అన్న చేసుకుంటారు ఏదో ఒకటి చదువుకుంటారు ఏ చదువు ఒకటే కదా సో ఈ మిథున రాసి వాళ్ళకి ఏంటి ఇప్పుడు ఏమన్నా మేము బయటకి వెళ్ళి జాయి చేయాలండి సరదాగా అంటే ఎవరు ఎవరు వద్దన్నారు వెళ్ళండి సో మా అత్తగారులు అడ్డొస్తున్నారు అంటే ఎవరేమారు దిస్ ఇస్ ఫ్రీడమ్ అన్నమాట మీకు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మిథున రాశి వారికి మీకు అలా రావాలంటే గాడిదల గుళ్ళకి కళ్ళకు రావాలా ఆవుల కల్లోకి వచ్చినాయి అనుకోండి లక్ష్మి శాంతము మీకు వస్తుంది రోగాలు తగ్గిపోతాయి కుక్కల కల్లోకి వచ్చినాయి అనుకోండి మీరు చేసేటటువంటిది మీ పక్కింటే కూడా ఎదురింటే ఎవడో మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది మీ గురించి బ్యాడ్ బ్యాడ్గా అందరికీ చెప్తూ ఉంటుంది అదేదో మనం బ్యాడ్ చేయకుండా ఉన్నాం అనుకోండి మనకి ఎందుకు వస్తుంది చెప్పండి కాబట్టి మొత్తము అద్దెలలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దళ్ళలోకి వెళ్తారు రెమెడీస్ చెప్పుకోవాలి మనం రెమిడీస్కి ఏంటి మీద ఉండే వారికి చక్కగా గురుబలం కొంచెం తక్కువగా ఉంది అందువల్ల మీరు రమ్మన్నా సరే స్వీట్లు కళ్ళొకరావు స్వీట్లు తిన్నామన్నా ఎవరో ఒకటి మీ పిల్లడు నోట్లో లాగేసుకుంటాడు మీరు తిన్నామన్నా టెస్ట్ చేసుకొని కోల్సి నేను చెప్పేది అంతా వెరీ ప్రాక్టికల్ నాలెడ్జ్ సో ఇటువంటి వాళ్ళు గురుజపం చేయండి గురు స్తోత్రాలు చదవండి గురువు కిలంపావు శనగల్ని రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మణకి మనం గురువారి దానం చేసుకోవాలా అలాగే చక్కగా మేడ్ చెట్టు ఉంటుంది మేడ్ చెట్టుని చక్కగా మీరు ఏం చేయాలండి మీరు ప్రదక్షిణాలు చేయడం దత్తాత్రేయమహ అంటూ లేకపోతే మీకేంటండి ఏమండి ఇవి రాశి ఫలాలు మీకు నిజంగా దిస్ ఇస్ ఫర్ ఎంటర్టైన్మెంట్ కళలు ఇవన్నీ కూడా సంగీతము సాహిత్యము ఎంటర్టైన్మెంట్ కోసము ఇవన్నీ సీరియస్గా తీసుకోకూడదు మీరు అండ్ లైఫ్లో మీకు రియల్గా సీరియస్ ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను అబ్జర్వ్ చేస్తాను కాబట్టి చూస్తాను కాబట్టి వాట్సాప్ పెట్టండి నాకు ఫస్ట్ ఫోన్ చేస్తే అందరికి ఇబ్బంది కదా నిమిషానికి ఒక ఫోన్ వస్తే మనకి కుదరదు కదమ్మా ఎవరికి న్యాయం చేయలేం వాట్సాప్లో పెట్టండి తర్వాత చూసేసి వెంటనే డిలీట్ చేసి ఆదాపడేస్తున్నాను తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఉంటుందన్నమాట మందు కొడుతూ చాలా మంది ఎక్స్పీరియన్సెస్ అయినాయి నాకు రాత్రి పదిన్నరకి మందు కొడుతూ సరదాగా వాళ్ళ ఏదో సలహాలు ఇవ్వాలి గురువు గారికి కామెంట్స్ ఆఫ్ అంటే అది నాదా ఛానల్ ఛానల్ ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి ఉంటుంది అలాగే తర్వాత మనకి గా టైటిల్స్ ఏమంటే ఒక వీడియో పబ్లిక్ మీటింగ్లో మేము ఒకటి మాట్లాడేసాం అనుకోండి అది ఎన్నో రకాలుగా అందరూ సోషల్ మీడియా కదమ్మా ఆప్లె అందరూ వేసుకుంటారు డౌట్స్ అన్నీ వదిలేసేయండి మీరు పనికొచ్చే డౌట్స్ మీరు మీ మీ లైఫ్ను మంచిగా బాగు చేసుకోవడం కోసం ఉదారత్వం నేర్చుకోండి పేదలు పేదలకు సహాయం చేయండి అనాథులకు సహాయం చేయండి తర్వాత ధర్మంగా ఉండండి విధులు వారు చెప్పారు మన కష్టాలు ఏమి ఉండవు అడుక్కున్నా పర్లేదు మనం గణిత అయినా పర్లేదు ఆ తర్వాత మనకి చక్కగా ఈ యొక్క సాధువులకి సహాయం చేయండి వికలాంగులకి సహాయం చేయండి ఎంతకంటే ధర్మం ఎవడనో చెప్తాడా కాబట్టి మీకు అప్పుడు కష్టాలు వస్తే నన్ను అడగండి ఇవన్నీ చేసేవాడి కష్టాలు వచ్చినాయండి అని అందరూ ఏం చెప్తారు లక్షల రూపాయలు పట్టరా లక్షల హోమాలు చేద్దాం ఏం చేద్దాం లేకపోతే యూనివర్స్ యూనివర్స్ విశ్వం చెప్పండి దేవుళ్ళు ఎవరు లేవరు దేవుళ్ళు విశ్వం అన్న వాళ్ళే పాపం చాలా దురదృష్టవ సత్తు వాళ్ళకి విశ్వం ఏం చేయకుండా చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రకంగా మీరు ఈ ఈ యాటిట్యూడ్ చేంజ్ చేసుకోండి చక్కగా మన ఉపయోగించుకోండి ఏమాత్రం కనుక నాకు నా ఇష్టానికి భిన్నంగా కనుక వెళితే నేను మిమ్మల్ని ఏం చేయను నేను నా ఫోన్ నెంబర్ తీసేస్తాను నో కాంటాక్ట్ ఇంకెవరికి కాంటాక్ట్ లో ఉండాలి అనమాట అందువల్ల కొంతమంది పేదవాళ్ళ కన్నా ఉపయోగపడుతుంది కదా మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పినప్పుడు సో డెఫినెట్గా నాకు మీరు చూడండి కావాల్సే ఎక్కడెక్కడ ఎక్కడైనా సరే గుడ్ నేమ్ ఏదో బ్యాడ్ నేమ్ ఉండదు రా అందువలన మనం ఎవరి దగ్గర కూడా మనము పీడించే మనుషులం కాదు సో ఆల్ నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో వెళ్తామని భారతదేశం కాదు ప్రపంచ దేశాలకే తెలుసు సో అన్నం ఇలా మెతుకు పట్టుకుంటే చాలు ఇవన్నీ స్వాత్కర్షలు పొగుడుకోవడం కాదు మన మా ఉద్యమం ఎవరు చెప్పాలి యాంకర్ లేదు కదా మరి మామూలు జ్యోతిష్కులకి వాళ్ళందరికీ యాంకర్లు ఉంటారు చక్కగా వీళ్ళు చక్కగా మీకు చెప్తారు ఒక యాభై వేలు మీరు ఇస్తారు రెండు లక్షలు మళ్ళీ హోమాలకు ఇస్తారు కాబట్టి మాది పేద సేవ అనమాట పేదల సేవ కాబట్టి గొప్పోళ్ళు చూడకండి అమ్మా పేదవాళ్ళు చూడండి శుభం వస్తుంది